ఫ్రెండ్స్, ఇది అన్నా చెల్లెళ్ళ పాట. మల్లెల వంటి మీ మనసులలో చెల్లికి చోటుంచాలి, ఎల్లకాలము ఈ తీరుగనే నన్ను దీవించాలి. పుట్టినరోజున మీ దీవెనలే వెన్నెల కన్నా చల్లదనం ఓ అన్నా మీ అనురాగం, ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అన్నా. ఫ్రెండ్స్, ఈ పాట అన్నా చెల్లెళ్ళ బంధం పాట కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చెల్లెలు అన్నయ్య మీద ప్రేమ, ఒక అన్నయ్యకి ఇద్దరు అన్నయ్యలుండ ఐదుగురు అన్నయ్యలుండ చెల్లెల మీద ప్రేమ కదా. నేను ఈ పాట ఎందుకు పాడానంటే మా అన్నయ్య వాళ్ళు కూడా నన్ను బాగా ప్రేమించేవాళ్ళు. నలుగురు ముగ్గురు అన్నయ్యలు, ఒక్క తమ్ముడు ఉండాడు నాకు. నలుగురు ప్రేమించేవాళ్ళు, కానీ భార్యలు వచ్చినాక మారిపోయారు ఫ్రెండ్స్. మీరు ఏమన్నా అనుకోండి, మా అన్నయ్యలకు భార్యలు వచ్చినాక మారిపోయారు. అంతకుముందు బాగా ప్రేమించేవాళ్ళు. కానీ నా ప్రేమ అయితే చచ్చిపోదు కదా, ఎప్పటికీ ఉండిద్ది అన్నయ్యల మీద ప్రేమ. నాకైతే చాలా ఇష్టం మా అన్నయ్యలంటే, చాలా అంటే చాలా ఇష్టం. ఒక బాగా పెద్ద అన్నయ్య ఇటీవల చచ్చిపోయాడు. ఇంకా నా అమ్మట పుట్టిన అన్నయ్య అయితే ఒక రెండు వేల పద్నాలుగులో చచ్చిపోయాడు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు టాలీ వేయలేకపోయాను, చూద్దాం లెక్క అత్తే వేస్తా. ఈ ఒక నాలుగు, ఈ ఒక పద్నాలుగు, ఆరు, టెన్ ఇయర్స్ ఫ్రెండ్స్ మా అన్నయ్య మా మధ్య లేకుండా వెళ్ళటం టెన్ ఇయర్స్. ఈ నెలే మా అన్నయ్యది ఆగస్టు పద్దెనిమిదిన పెళ్లి రోజు. నాకన్నా పెద్ద పెద్దోడిది. ఇంకా అన్నయ్య, ఇంకొక అన్నయ్య ఇటీవల చనిపోయిన అన్నయ్య అయితే ఎప్పుడో మేము చిన్నప్పుడే అయిపోయింది పెళ్ళి. ఆ వదినమ్మ కూడా చాలా మంచిది నా వదినమ్మ. కానీ వదినమ్మ అయితే అన్నయ్య కన్నా ముందు కన్ను మూసింది. చాలా మంచిది వదినమ్మ కూడా. ఇరవై ఏళ్ళలోనే రెండు వేల ఏడులో చనిపోయింది వదినమ్మ కూడా. తర్వాత చాలా అన్నయ్య పిల్లలు మంచిగానే ఉన్నారు, పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయింది. అన్నయ్య కూడా ఈ మధ్య కన్ను మూసాడు ఫ్రెండ్స్. హార్ట్ అటాక్ వచ్చింది అన్నయ్యకి, యాభై సంవత్సరాలు వచ్చినాక హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయాడు ఇటీవలే. కానీ అన్నయ్య మీద ప్రేమ అయితే నాకైతే ఇంకా చచ్చిపోలేదు, అన్నయ్య మీద ప్రేమ ఇంకా ఉంది. ఎందుకంటే ఏ మంచి బట్టలు కట్టుకున్నా నువ్వు చాలా బాగున్నావమ్మా అనేది మన అన్నయ్యలే బయట వాళ్ళకన్నా. మా ఇంకొక అన్నయ్య అయితే అప్పుడు చనిపోయిన అన్నయ్య అయితే నేను పెళ్లి పిల్లనైతే నా చుట్టే తిరిగేవాడు. ఎందుకు మీ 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 అన్నేంది నీ చుట్టే తిరుగుతున్నాడని మా ఆయన అడిగినప్పుడు, మా ఆయన భలే చక్కగా ఉండవు అమ్మాయి అని తిరిగేవాడు. మా అన్నయ్యకి అట్ట అట్ట అలవాటు అయిపోయింది మా అన్నయ్యకి నన్ను ఆ రోజు పొట్టి చీరలు అట్ట చూడంగానే. కానీ నాకు చాలా ఇష్టం మా అన్నయ్య అంటే కూడా. కానీ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు శాశ్వతంగా. కానీ అన్నయ్యల మీద ప్రేమ మట్టికి నాకు ఇంకా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఇంకొక అన్నయ్య తమ్ముడు ఉన్నాడు, వాళ్ళు క్షేమంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా, రోజు ప్రార్థించుకుంటా నా అన్న తమ్ముడు కోసం. ఎవరైనా అంతే కదా ఫ్రెండ్స్, మీరైనా అంతేగా, మీ అన్నయ్యల కోసం క్షేమం కోసం ప్రేయర్ చేసుకుంటాం కదా. నేను కూడా అలాగే నా అన్న కుటుంబం, నా కుటుంబం, మన ఇరుగు పొరుగు కుటుంబం కోసం నా అనుదిన ప్రార్థనలో డైలీ జ్ఞాపకం చేసుకుంటా. కానీ ఆ అన్నయ్యలిద్దరు, ఆ అన్నయ్య తమ్ముడైనా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను, నా అన్న తమ్ముడు. కానీ అన్నయ్యలు ఇద్దరు మంచోళ్ళేలే ఫ్రెండ్స్. కానీ అన్నయ్య బాగానే చూస్తాడు, తమ్ముడు చూస్తాడు. కానీ కొంచెం ఎవరైనా అంతేగా, ఆర్థిక పరిస్థితులు, భార్యలు వచ్చినాక ఎవరిని ఎవరు పట్టించుకోరు. మన కుటుంబం మన ఫ్యామిలీ. కానీ అవి కొంచెం స్వీట్ నెమరీలు నెమరు వేసుకుంటే ఇంకా అప్పుడు మనం అన్యోన్యంగా ఉండేవాళ్ళం కదా. అట్టగా ఏడుపు వచ్చేసిద్ది నాకైతే. మా తమ్ముడైతే ఇప్పుడు కూడా కొంచెం పలికి పలకనట్టు ఉంటాడు. రెండో అన్నయ్య అయితే బాగానే ఉంటాడు. కానీ వాడికి కూడా బోల్డు ప్రేమ ఉంది. కానీ ఇంకా చెప్పుడు మాటలు వింటారు కదా వాళ్ళు. ఇక ఆ మాటలు విని భార్యలు చెప్పే మాటలు వింటారో బయట వాళ్ళు చెప్పే మాటలు వింటారో తెలియదు. కానీ విని అట్ట అవుతారు, ఏం కాదు. కానీ మళ్ళీ మధ్యలో నాకు ఇంకా ఉండారు తమ్ముళ్ళు. మళ్ళీ వాళ్ళని చాలా ప్రేమించేదాన్ని. ఇంకా మా మా అమ్మ చెల్లెలు కొడుకులు ఉండారు, వాళ్ళని కూడా ప్రేమించేదాన్ని. నాకు వాళ్ళవి కూడా స్వీట్ మెమరీలే బాగా గుర్తొస్తాయి వాళ్ళవి. ఎందుకంటే వాళ్ళతో నేను ఎక్కువ గడిపేదాన్ని ఇంకా బాగా. వాళ్ళ పిల్ల మా చిన్నమ్మ పిల్లల్ని సాగటానికి పోయి చాలా బాగా ఉండేదాన్ని. కానీ వాళ్ళు కూడా భార్యల మాటిని విడిపోయారు ఫ్రెండ్స్. అయినా నేనేం బాధపడను, వాళ్ళు వాళ్ళు మంచిగా ఉండాలనే కోరుకుంటా ఎప్పుడైనా. కానీ పర్వాలా, మనం ఒంటరిగా ఉండా పర్వాలేదు, మన కుటుంబం మనము. నాకు దేవుడు మంచి భర్తనిచ్చాడు, మంచి ముగ్గురు కొడుకులనిచ్చాడు, నాకు అదే సంతోషం. నా కొడుకులు లైఫ్ కూడా మంచిగా ఇచ్చాడు దేవుడు ఇప్పుడు. అదైతే మరీ మరీ దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు. కానీ ఎప్పుడైనా ఊరకట్ట మనం ఇంట్లోకి వస్తే టీవీ, బయటికి వెళ్తే అనేకమైన పాపాలు. అలా నేను చేస్తున్నా, సినిమా పాటలు కూడా చేస్తున్నా. అంకులకైతే కోపం, మామయ్య ఈరోజు రెండు పాటలు పాడాను యూట్యూబ్లో పెడతానికి అని అన్నాను అనుకో, ఏం పాటలు పాడుంటా, సినిమా పాటలే పాడుంటావు అంటాడు.
ఎందుకంటే నేను అయ్యి పాడతాను, దేవుని పాటలు పాడతా కదా, అందుకని ఆయన కోపము. నా వీడియోలు చూడ్డు ఆయన, నా వీడియోలు చూడ్డు, సినిమా పాటలు పాడతావని. మనసుకి కొంచెం అప్పుడప్పుడు తృప్తి అనిపించేది, సినిమా పాటలు కూడా అనిపిస్తాయి అని నేను అనుకుంటా. మంచిగా రాస్తున్నారు కదా రైటర్లు కూడా, దాంట్లో చెడేముంది, చెడు రాసింటే మనం విడిచిపెట్టాలి, మంచినైతే తీసుకోవాలన్నాడు కదా దేవుడు కూడా. అందుకని నేను కొంచెం మంచి మంచిగా తీసుకొని చేస్తున్నా ఫ్రెండ్స్. మీరైతే అపార్థం చేసుకోవద్దు నన్ను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ పాట అయితే అన్నయ్య చెల్లెలి ప్రే ప్రేమ పాట, నా కన్నీటి పాట కూడా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మా అమ్మ చనిపోయింది అప్పుడు. మా అమ్మ చనిపోయినప్పుడు మేము, నాకు ముగ్గురు పిల్లలు పుట్టేశారు. కానీ అప్పుడు చాలా దుఃఖం ఉండేది మా అమ్మ మా అమ్మగారు చనిపోయినప్పుడు. ఇప్పుడు కొంచెం క్రమేణా క్రమేణా మర్చిపోయా. ఇప్పుడు అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఏందమ్మా అప్పుడప్పుడు వస్తావు కదమ్మా, కల్లోకి కూడా రావట్లేదు ఏంటంటే ఇటీవల చెప్తుంది మా అమ్మ నాతో. మా అన్నయ్య షాప్ పెట్టాడు కదా, నా ఊహ ఏమో తెలీదు, నిజంగా వచ్చి చెప్పిందో నాకు తెలియదు, మా అమ్మ నా ఊహ నాకు తెలియదు ఫ్రెండ్స్. మీతో పంచుకుంటున్నా నా నా ఆనందాన్ని. అన్నయ్య కొట్టు పెట్టాడమ్మా, కొట్టుకాడు నేను ఉండొద్దు, నాన్న పక్కనే కూర్చుంటున్నా నేను. మరి కొట్టు ఎవరు చూస్తారు, అన్నయ్య సరుకులు తెచ్చుకున్నట్టు పోతే వదిన ఒక్కతే తిప్పలు పడతల్లా, అందుకని అంటుంది. మరి నా నా ఊహో తెలీదు, మా అమ్మే వచ్చి చెబుతుందో తెలియదు ఫ్రెండ్స్. నా ఆలాపన అట్టుంది, నా అన్న మీద ప్రేమ, నా నాన్న మీద ప్రేమ, మా అమ్మ మీద ప్రేమ అప్పుడప్పుడు కల్లోకి వచ్చింది అనమాట. జ్వరం వచ్చినా అట్టు వచ్చినప్పుడు ఏందమ్మా బాగలేదంటమ్మా నీకు అన్నప్పుడు, ఏందమ్మా అసలు రావటమే మానేసావు ఇంటికి అని కళ్ళు అడిగినట్టు నాకు ఎట్టొస్తే అన్నయ్య కొట్టు పెట్టాడు కదమ్మా, నాకు ఏడ తీరుతుంది రా నీకే అని అంటుంది మా అమ్మ. నాకు అసలు మా అమ్మ ఆనందం నవ్వాలో ఏడవాలో తెలియదు అప్పుడు. మీరుతో నేను వ్యక్తపరచుకుంటున్నా ఫ్రెండ్స్ మా అమ్మ గురించి కూడా. కళలు అందరికి ఇట్లాగే వస్తాయా లేకపోతే నాకు అతి ప్రేమ ఉండి మా అమ్మ ఇట్ట కల్లోకి వస్తుందో నాకైతే తెలీదు. మా వదిన కూడా అట్టే వచ్చింది నాకు. నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, bye.